హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel అండి. అందరు ఎట్లున్నారు? మేమైతే చాలా చాలా బాగున్నామండి. మా లాగలకు నీళ్లు పెట్టడానికి వెళ్ళి వచ్చేటప్పుడు మా తోటలో కాసేపు తిరుగుదామని అటు ఇటు నడుస్తూ ఉంటే మా వంకాయ చెట్లకు వంకాయలు కనిపించినాయండి. అవి తెంపుతున్నా. చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో వంకాయలు ఉన్నాయి. చుక్కకూర అయితే ఫుల్ ఉందండి. ఆకుకూరలు తింటే ఎంతో మంచిది, కళ్ళకు మంచిగా కనిపిస్తాయి. వంకాయలు కూడా నేను కొన్నే ఉన్నాయి అనుకున్నా, దాదాపుగా హాఫ్ కేజీ కంటే ఎక్కువ వెళ్ళినాయండి. చాలా ఫ్రెష్గా ఉన్నాయి. కాయ పెద్ద సైజ్ అయినా కూడా కొంచెం కూడా ముదరలేదండి. మీరు కూడా ఇంటి దగ్గర ఉంటే కష్టం అనుకోకుండా మన కోసం చేసుకునే పని కాబట్టి ఏదన్నా రెండు రెండు మూడు నాలుగు రకాల కూరగాయలు పెట్టుకున్నారంటే అవి అప్పుడప్పుడు మనకు కర్రీలకు సిద్ధంగా ఉంటాయండి. ఎమర్జెన్సీలో పనిచేస్తాయి. చాలా టేస్ట్ ఉంటాయండి. మనం ఫ్రెష్గా తెంపుకొని వండుకున్నవి చాలా టేస్ట్ ఉంటాయి. మా వీడియో నచ్చితే ఒక లైక్ వేసుకోండి, ఓకేనా?